హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సంసారం అనే చదరంగంలో అలసిపోయిన ఓ ఇల్లాలి కథ part two కథనం గురించి తెలుసుకుందాం. అన్నపూర్ణకి క్యాన్సర్ అని, అది బాగా ముదిరిపోయిందని కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుడు అందరి పిల్లలు వచ్చేశారు, ఏడ్చారు. అన్నపూర్ణకి కంటికి చుక్క కూడా రాలేదు. నిర్లిప్తంగా అయింది ఆవిడ మనసు. ఎప్పటికైనా పోవాల్సిందాన్నే కదా, అయినా నాకేం లోటు ఉందని హాయిగా వెళ్ళిపోతాను, బాధపడకండి అంటూ ఓదార్చింది. రెండు రోజులుండి అంతా వెళ్ళిపోయారు. కొన్ని నెలల ట్రీట్మెంట్ కోసం రాజారాం సలహా మీద అక్కడే ఉంచాడు శ్రీనివాస్ భార్యను. శ్రీనివాస్ గారు అన్నపూర్ణని బ్రతుకుతుందన్న ఆశతో కాదు ఇక్కడ ఉంచుతున్నది, కొంతకాలమైన ఆవిడ జీవితాన్ని పొడిగించుదామని. అన్నపూర్ణ చివరి రోజుల్లో ఉంది. ఆవిడకు ప్రశాంతత, తృప్తి కలిగించండి, సంతోషంగా ఉంచండి, ఆవిడ కోరికలు ఏవైనా ఉంటే తీర్చండి చెబుతున్నది విని కూలబడిపోయాడు శ్రీనివాస్. చాలాసేపు శ్రీనివాస్ని ఓదార్చాడు రాజారాం. రాజారాం అత్తగారింట్లోనే శ్రీనివాస్ ఉండటం ఆ ఇంటి వారంతా ఎంతో ఆప్యాయత చూపించారు. అన్నపూర్ణని శ్రీనివాస్ని తమ సొంత వ్యక్తుల్లా భావించారు. ఇంటికి హాస్పిటల్కి తిరుగుతూ రోజులు గడవసాగారు వాళ్ళు. మురళి, రాజేష్ మధ్యలో రెండుసార్లు వచ్చి వెళ్ళారు. రెండు నెలలు గడిచాయి. మధ్య మధ్యలో రాజారాం వచ్చి వెళ్తున్నాడు. అన్నపూర్ణ మాట్లాడడం అసలే అంతంత మాత్రం, ఇప్పుడు మరీ మౌనంగా అయింది. శ్రీనివాస్లో మార్పు వచ్చింది. స్కూల్కి సెలవు పెట్టేశాడు. ఎక్కువ సమయం భార్య దగ్గర గడుపుతున్నాడు. ఏవేవో ప్రశ్నలు వేసి ఏ సమాధానం రాక కన్నీళ్లు కూడా పెట్టుకుంటున్నాడు. అన్నపూర్ణ మనసు ఏదో ఒక్క క్షణంలో భర్తను అలా చూసి చివుక్కుమన్న హృదయం స్పందించడం మానివేయడంతో నిర్లిప్తంగా చూడటం తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేకపోయింది. అడగలేక అడగలేక అడిగాడు శ్రీనివాస్ ఒకరోజు, అన్నపూర్ణ, నీకు కోరికలు ఏమన్నా అని ఎలా అడగాలో తోచక ఆగిపోయాడు. నవ్వింది అన్నపూర్ణ అలసటగా. కోరికలా? నాకా? ఏమిటి ఇంత శ్రద్ధ? చివరి రోజులనా? ఒక్కో మాట ఒక్కొక్క తుపాకీ గుండులా అతని హృదయాన్ని తాకింది. అయినా మీరు ఇక్కడ ఎందుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు. మీకు ఎన్ని సెలవులు వృధా అవుతున్నాయి? అవసరానికి వాడుకోవాలి కానీ అనవసరంగా ఎందుకు? నేను ఎలాగూ బ్రతకను. ఎప్పుడో కాదు, త్వరలోనే రాలిపోయే ఆకులా ఉన్నాను. నా కోసం ఎందుకు వృధాగా సెలవులు ఖర్చు చేస్తారు? ఉంచుకోండి, ముందు ముందు ముఖ్యమైన వాటికి ఉపయోగపడతాయి. అన్నపూర్ణ, అలా మాట్లాడకు. దోసిట్లో ముఖం దాచుకున్నాడు శ్రీనివాస్. కుమిలి కుమిలి ఏడుస్తున్నాడు. మీరు ఏడుస్తున్నారా? మీ హృదయం పాషాణం కదా, దానిలో చలనమా? ఏంటి విచిత్రం అంది అన్నపూర్ణ. ఆవిడ మీద వాలిపోయి వెక్కి వెక్కి ఏడ్చాడు. ఏ స్పందన లేకుండా జీవం లేనట్లుగా అలాగే పడుకుంది. నిజం చెప్తున్నాను, మీరు ఇక్కడ ఉండడం నాకే మాత్రం ఇష్టం లేదు. కానీ నలుగురి కోసం చివరి రోజుల్లో కూడా మనకు ఇష్టం లేకపోయినా బలవంతంగా భరిస్తున్నాను.
మిమ్మల్ని మరీ మరీ అడుగుతున్నాను, మీరు వెళ్ళిపోండి, అదే నా కోరిక అంది. అన్నపూర్ణ, అలా అనకు, నన్ను క్షమించు, నిన్ను చాలా బాధపెట్టాను అన్నాడు. కాదు, చిత్రవధ చేశారు, ప్రతి క్షణం హింసించారు, ఏనాడు మీ వలన ఆనందం పొందలేకపోయాను. ఇక దీనికి భార్యాభర్తల సంబంధం ఏమిటి? ఆ సంబంధంలో అర్థం ఏమిటి? చూసేవారి దృష్టిలో మనం భార్యాభర్తలం, నా దృష్టిలో భర్తగా స్థానం పొందలేకపోయారు. పరిచయస్తులు పరాయి వ్యక్తుల్లా నైనా మీరు ఉండలేకపోయారు. నన్ను ఒక వస్తువులాగా భావించారే తప్ప మనిషిగా ఏనాడూ చూడలేదు. కాదు అన్నపూర్ణ, అలా కాదు అంటుండగా మిమ్మల్ని మీరు సమర్థించుకోకండి. మీ ఇంటికి వచ్చాను, బాధ్యతలు నెరవేర్చాను, పిల్లల్ని తీర్చిదిద్దాను, సంసారానికి ముఖ్యంగా మీకు నేను చేయాల్సినదంతా చేశాను. మీరు ఏ అనుభూతులు లేని జీవితంలో నన్ను ఉంచారు. మనసులో ఆనందం వేదనని చెప్పుకోగలిగేది ఒక భర్తకే. కంచె చేను మేసే సామెతగా ఏ ఆనందం ఇవ్వకపోగా ప్రతిక్షణం మనసును వేదనకు గురి చేస్తే నేను ఎవరికి చెప్పుకోవాలి? ఏ సరదా లేదు, ఏ సంతోషమూ లేదు. నిస్సారంగా గడిపాను జీవితమంతా. నాకంటే పిల్లల కంటే మీకు బయటవారు ముఖ్యమయ్యారు. బయటవారి పొగడ్తలు మీకు కావాలి, మనుషుల మధ్య పలుకుబడి హోదా మీకు కావాలి. పది మంది మిమ్మల్ని గుర్తించాలని తాపత్రయం ఉన్న వ్యక్తి మీరు. అందుకే ఇంట్లో వ్యక్తులకు ప్రాధాన్యం లేకుండా పోయింది. పిల్లల్ని తండ్రిగా మీరు పట్టించుకోకపోయినా నేను పట్టించుకున్నాను. మరి నా గురించి మంచి చెడ్డలు ఆలోచించాల్సిన వ్యక్తి ఎవరు? మీరు. అదే నాకు పూర్తిగా కరువైపోయింది. మోయలేని భారాన్ని మోస్తూ ఈడ్చుకుంటూ వచ్చాను సంసారాన్ని. నాకు చేయి విరిగితే జాగ్రత్తగా ఉండొచ్చు కదా, ఐదు వారాలు కట్టుతో తిరుగుతుంటావేమో, అది అతుకుతుందో లేదో, లేనిపోని చికాకైంది అని విసుక్కున్నారు. నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయిందని, జ్వరం వస్తుందని తెలుసుకొని కూడా సానుభూతి చూపించలేకపోయారు. ఎక్స్రే కోసం ఎంతగా విసుక్కున్నారు, అనవసరపు ఖర్చు అని. మిమ్మల్ని రమ్మంటే అంత ఎత్తున ఎగిరారు, ఇంట్లో ఉన్నవారు చాలరా అని. పిల్లలకు బాగోలేకంటే నాకు భయం వేసి సెలవు పెట్టమంటే విసుక్కున్నారు. ఈరోజు సెలవు పెట్టండి సరదాగా ఉందామంటే వ్యంగ్యంగా మాట్లాడారు. జ్వరంతో మగ్గిపోతున్న నన్ను వదిలి ఊళ్ళో వాళ్ళ పైరవీలు ఇలా ఎన్నని అన్నీ మీకు తెలుసు. ఎన్నో చెప్పలేను, ఓపిక లేదు. అన్ని బాధ్యతలు తీరాయి అనుకుని ఇక నుండి అయినా ఆనందంగా గడుపుదామని మనసు ఆరాటపడుతుంటే మీకు తెలిపితే ఇంకా మనం చిన్నపిల్లలమా అన్నారు. సరదా సంతోషాలకు కూడా పరిమితి ఉంటుందా? నా మనసు పూర్తిగా నలిగిపోయింది.
ఇప్పుడు నాకు కోరికలా? నాకున్న కోరికల్లా ఒకటే అంది. శ్రీనివాస్ నీరసించిన కళ్ళల్లో కాస్త వెలుగు వచ్చింది. మీ పిల్లలు మీ దారిలోనే నడుస్తున్నారు. చిన్నవాడు కొంత నయం అనుకున్నా కానీ కాదు. శ్రావ్య, పావని మరో అన్నపూర్ణలా కాకుండా చూడండి. ఇప్పుడు నా ఘోష వింటున్నారు. ఇదే వారికి కలగనీయొద్దని వారితో చెప్పండి. మీ మార్గం తప్పని వారికి తెలియజేయండి. చివరి గడియల్లో మనసు తెలుసుకుంటే మిగిలేది ఆవేదనే అని చెప్పండి. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతిరోజు, ప్రతి నెల, ప్రతి సంవత్సరం ఇలా ఒంటరి మనసు ఒకరినొకరు తెలుసుకొని గడుపుతుంటే రోజులు ఎంత హాయిగా ఆనందంగా గడిచిపోతాయి. తృప్తి మిగులుతుంది. లేకుంటే ప్రతిరోజు భారంగా వెళ్ళదీయాలి. గడుస్తున్న కాలంలో ఇష్టం లేని ప్రయాణం చేయాలి. ఇదిగో నాలాగా. వాళ్ళు చిన్నపిల్లలు, అనుభవించాల్సిన వయసు కాలం ఎంతో ఉంది. మీ కొడుకుల్ని మార్చండి, అదే నా కోరిక. లావణ్యకు భర్త లేడు. కొడుకును పట్టించుకుని ప్రయోజకుణ్ణి చేయండి. మీరు ప్రశాంతంగా ఉండండి అనలేను, మీరు ఉండలేరు నాకు తెలుసు. కానీ తిరిగి రానిది కాలం. ఏదో తప్పు చేశామని తీర్చిదిద్దుకుంటామని ఎవరికో చెప్పి మళ్ళీ చిన్నవాళ్ళం కాలేం కదా. గడిచిన దాన్ని అలాగే ఉంచక తప్పదు. మీకు అనిపించవచ్చు ఆనందంగా గడపాలని, తృప్తిగా ఉంచాలని. చనిపోయే ముందా? ఇప్పుడు ఆ ఆలోచన. మనిషి చనిపోతాడని తెలిస్తేనా ప్రేమ, ఇష్టం? మనిషి చనిపోయినా మాట చనిపోదు. నా మాటలు మర్చిపోకండి. మీరన్న మాట గుర్తొస్తోంది. ఎందుకు అన్ని సెలవులు పెట్టారు? అవసరానికి వాడుకోవడం నేర్చుకోండి అని. ఇప్పుడు మనం వెళ్ళేసరికి సెలవులు పెట్టుకుని ఉంటారేమో, మరి ఉండమని చెప్తారా? మళ్ళీ మీ అమ్మ కోసం అవసరమవుతుంది, పది రోజులు అప్పుడు పెట్టవచ్చు అని వెళ్ళగొడతారా? మరిక మీతో సెలవు సెలవు మళ్ళీ చెప్పగలనో లేదో అంది. అన్నపూర్ణ అంటూ శ్రీనివాస్ హృదయం తూట్లు పడిపోయింది. భార్య గొ లోగొంతులో పదునైన కత్తిలాంటి మాటలు వాడి మళ్ళీ కోలుకునేటట్లు చేస్తుందని ఊహించలేదు. సరదా సంతోషాలతో ఉంచుకుందాం అనుకున్నాడు. ఉన్న కోరికలు తీర్చుకుందాం అనుకున్నాడు. కానీ అన్నింటికీ ఆలస్యమైపోయింది. ఏమనుకున్నా ప్రయోజనం లేకుండా అయింది. అన్నపూర్ణకి ఇష్టం లేకున్నా తన తృప్తి కోసం ఇలా గడపాలి అంతే. అన్నపూర్ణ, నీ మనసులో నేను లేకున్నా, ఇలా ఉండడం నీ ఇష్టం లేకున్నా, ఇన్నాళ్ళు అనుకున్నట్లుగా చలనం లేని విగ్రహం అనుకుని నన్ను ఉండని. నా ఆనందం కోసం, నా తృప్తి కోసం. చివరి రోజుల్లో కూడా గెలుపు మీదేనా? కండువాలో ముఖం దాచుకుని ఏడుస్తూ అన్నాడు శ్రీనివాస్.
చల్లటి గాలి ముఖానికి తాకింది. ఉలిక్కి పడింది అన్నపూర్ణ. కరెంట్ ఎప్పుడు పోయిందో, మళ్ళీ వచ్చినట్లుంది. అన్నపూర్ణ, కాస్త చల్లటి గాలిలో కూర్చుంటావా? భర్త గొంతు విని అతని వైపు చూసింది. కళ్ళు చాలా లోతుకు పోయి గడ్డం పెరిగి ఉంది. సెలవు వేస్ట్ అవుతుందంటే అర్థం చేసుకోవేం? పెద్ద కొడుకు భార్య మీద ఎగిరిపడుతున్నాడు. అలవోకగా నవ్వింది అన్నపూర్ణ. శ్రీనివాస్ ముఖం సిగ్గుతో వాలిపోయింది. హాయ్ ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చినట్లయితే please like and subscribe friends.